పూసలమ్ముకునే అమ్మాయి అందానికి పడి చేస్తారు, కథలు రాస్తారు, కవితలు రాస్తారు, రకరకాలుగా వర్ణిస్తూ దేశం మొత్తం ఊగిపోతుంది. మంచు ఫ్యామిలీలో జరిగే గొడవలకు నెక్స్ట్ ఏం జరుగుతుంది అని చెవి కోసుకుంటారు. నిరంతరం గందరగోళంలో బతికే యువతరం ఉన్న సమాజంలో జీవితం పట్ల క్లారిటీ ఉన్న వ్యక్తిగా ఒక యోగిలా బతుకు. ఎస్, యోగత్వం అంటే మనస్సు శరీరము ఈ రెండూ కూడా ఒక హార్మోనీలో ఉండి నిరంతరము మీ గమ్యాన్ని మీ లక్ష్యాన్ని గుర్తు చేసుకుంటూ దానికి అనుగుణంగా జీవితాన్ని మలుచుకోవటం. ఈ సమాజానికి ఏమైందో తెలియదు. సింపుల్గా వినోదం పేరిట, టైంపాస్ పేరిట ఏదో తెగ విరగబడుతున్నట్లు, ఏదో అలిసిపోతున్నట్లు నిరంతరము కూడా ఆ చెత్త ఈ చెత్త పోగేసుకొని చూస్తూనే ఉంటుంది. తమ పట్ల తమ క్లారిటీ లేదు. అసలు తమ లైఫ్లో ఏమొచ్చో ఏమి రాదో, ఏం ఇంప్రూవ్ చేసుకోవచ్చో క్లారిటీ లేదు. ఇంగ్లీష్ మాట్లాడడం సరిగా రాదు, సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉండదు, నెక్స్ట్ ఏం కావాలి అంటే కనుక ఒక లక్ష్యం ఉండదు. సో ఇలాంటి సొసైటీలో ఒక యోగి అంటే ఎవరంటే తన లోపాలను గుర్తించి ఎమోషన్స్ వస్తే ఎమోషనల్ బ్యాలెన్స్ అనేది సాధించగలిగే యోగత్వం ఉండి, లాంగ్వేజ్ రాకపోతే లాంగ్వేజ్ నేర్చుకుంటూ, సబ్జెక్ట్ రాకపోతే సబ్జెక్ట్ నేర్చుకుంటూ, ఒక ప్రాజెక్ట్ అనుకుంటే ఆ ప్రాజెక్ట్ కోసం రాత్రింబగళ్ళు కష్టపడుతూ అచీవ్ చేసేవాడే యోగి. యోగి కావాలంటే హిమాలయాలకు వెళ్ళాల్సిన పనిలా. రజనీకాంత్ బాబా సినిమాలో చూసి అదేదో సంథింగ్ గ్లామరైజ్ చేసుకొని, లేదా నాగసాధువులు అఘోరాలను చూసి యోగం అంటే అదే అని చెప్పేసి భావించకండి. కర్మయోగం అనేది భగవద్గీత చదువుతారు కదా, తెల్లారు లేస్తే భగవద్గీత మేము ఇష్టపడతామని, ఆ భగవద్గీతలో చెప్పబడింది కర్మయోగం. చేసే పని ఆస్వాదించండి. ఈ క్షణం ఈ వీడియో చేసేటప్పుడు నేను ఎంత ఆస్వాదిస్తున్నానో, నా మైండ్ బాడీ సోల్ మీతో పాటు ఎంత కనెక్ట్ అయ్యిందో నాకు తెలుసు. ఇది నిజమైన యోగం అంటే. యోగం అంటే మనసులో అగాధాలు పెట్టుకొని monalisa గురించి, మంచు విష్ణు గురించి, మనోజ్ గురించి, ఇంకొకళ్ళ గురించి ఈ చూసుకుంటూ టైం పాస్ చేసుకుంటూ జీవితం నుంచి పారిపోవటం కాదు. Fix your life, focus on your life.
చాలామంది అనుకుంటూ ఉంటారు జస్ట్ I'm relaxing అని చెప్పేసి. రిలాక్స్ అవ్వద్దు అని నేను చెప్పట్లా. You have every right to relax yourself, but అంతగా స్ట్రెస్ ఏం పెరుగుతుంది? ఏం పెరుగుతుందంటే మీరు ఒక ప్రొడక్టివ్ పని చేయకపోతే కనుక ఆటోమేటిక్గా మీ పట్ల మీ ఇంటర్నల్గా వచ్చేటప్పటికే ఒక గిల్ట్ ఫీలింగు, నేను ఎందుకు పనికి రాకుండా పోతున్నా అనే భావన ఏర్పడుతుంది చూసారా? దానివల్ల మానసిక ఒత్తిడి ఏర్పడుతుంది. దానికి సొల్యూషన్ సమాజంలో జరిగే ప్రతి టైంపాస్ యాక్టివిటీ చూసుకుంటా బతకటం కాదు. Just start your journey. ఏదో సంథింగ్ ప్రొడక్టివ్గా చేయండి. ఆడవాళ్ళైతే ఇల్లు సర్దుకోవటం దగ్గర నుంచి ఎన్నో రకాల పనులు చేసుకోవచ్చు. ఒక ప్రొడక్టివ్ యాక్టివిటీ, ఏదన్నా సబ్జెక్ట్ నేర్చుకోవటం కావచ్చు, సంథింగ్ మీ ఎమోషన్స్ని మెడిటేషన్ చేయండి, ప్రాణాయామం చేయండి, ఏదో ఒకటి సంథింగ్ ప్రొడక్టివ్, మనల్ని మనల్ని మెరుగుపరుచుకునేది. ఎక్కడో సొసైటీలో ఏదో జరిగిపోతుందని చెప్పేసి నా చెత్త ఈ చెత్త చూసి ఏం లాభం? Simply I always try to enlighten my surrounded people. నన్ను నమ్ముకొని నాతో పాటు ఎంతో కాలంగా జర్నీ చేస్తున్న ఎంతోమంది నా ఫాలోయర్స్కి ఎప్పుడు అద్భుతమైన గైడెన్స్ ఇస్తూ ఉంటా. నేను ఫాలో అయ్యి గైడెన్స్ ఇస్తూ ఉంటా. సో డెఫినెట్గా లైఫ్ పట్ల ఒక క్లారిటీ పెంచుకోండి. ఏ పని చేసినా కూడా నిజాయితీగా పూర్తిగా దాన్ని ప్రేమిస్తూ 100% దాంట్లో ఇన్వాల్వ్ అవుతూ మీరు తప్పించి దాన్ని ఎవరు అంతకన్నా బెటర్గా చేయలేదంతా కాన్ఫిడెంట్గా చేసుకుంటూ వెళ్ళండి. మిగతా సమాజం ఎలా అయినా పోనీయండి, ఎలాంటి వీడియోలు చూసుకుంటారో లేకపోతే ఎలా టైం పాస్ చేస్తారో జీవితం వెనక్కి తిరిగి చూసుకుంటే ఏం కనపడదు వాళ్ళకి. బట్ వాళ్ళ సంగతి వదిలేయండి. మీరేంటి, how you are focusing your energy on your life, ఇది ఇంపార్టెంట్. సో దయచేసి లైఫ్ పట్ల బాధ్యత తీసుకోండి. ఎంతకాలం లైఫ్ నుంచి తప్పించుకొని తిరుగుతారు? ఏదో ఒకటి సంథింగ్ ఈరోజు కూర్చొని స్టార్ట్ చేయండి. ఏదో నా వీడియో కూడా చూసి అలా వదిలేసేవాళ్ళు నాకు ఇష్టం ఉండదు. సింప్లీ ఒకసారి అనలైజ్ చేసుకోండి, మీకేం కావాలి, మీ లైఫ్లో ఏం మిస్ అయినాయి, ఎక్కడ ఫిక్స్ చేసుకోవాలనుకుంటున్నారు. Just identify some segments, some areas and వాటిని సరి చేసుకోవటానికి ఈ రోజు నుంచి ఎంతో కొంత సాధన చేయండి.